హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈరోజు నేను చూపిస్తున్న ఐటమ్ ఏంటంటే అండి, గాజులు చూపిస్తున్నానండి. సిల్వర్లో గాజులు వచ్చాయన్నమాట. గోల్డ్ కోటింగ్, ప్లెయిన్, స్టోన్స్ అలా చాలా రకాలైతే గాజులు అయితే వచ్చాయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి మొత్తం వీడియో అంతా కూడా. మంచి మంచి మీకు కలెక్షన్ అయితే నేను చూపిస్తాను. ఇది చూసారండి, మోడల్ వచ్చి మనకి గోల్డ్ మోడలేనండి. సేమ్ గోల్డ్ లో ఉంటాయి కదండి, అవే మోడల్ మాట. మీకు సైజ్ చూపిస్తున్నాను, అది దగ్గరికి క్లియర్ గా కనిపించట్లేదు. ఇదైతే 26 మాట అండి సైజులు కూడా అన్ని ఉన్నాయి. ఈ మోడల్ అయితే చాలా బాగుంది మాట అండి. ఇదంతా కూడా మనకి గోల్డ్ లో రోడియం కలర్ వస్తది కదండి, రోడియం వస్తది, గోల్డ్ కలిపి వస్తది కదా, ఆ టైప్ మోడల్ మాట అండి ఇది. మధ్యలో చిన్న చిన్నగా హోల్స్ లా ఇచ్చి చాలా బాగుందండి మోడల్ అయితే. చూసారా ఎంత బాగుందో, చక్కగా ఉన్నాయి. రియల్ గా మనం గోల్డ్ గాజులు చూసినట్టుగానే ఉన్నాయండి. ఈ మోడల్ చూడండి, ఇది వచ్చి మనకి సిల్వర్ మాట. సిల్వర్ స్టోన్స్ ఉంటాయండి దీని మీద. ఇదిగోండి చిన్న చిన్నగా ఉంటాయన్నమాట. అవి కూడా స్టోన్స్, సీజెడ్స్, చిన్న స్టోన్ ఒకటి వస్తది, నార్మల్ స్టోన్ అండి. చాలా బాగుంటాయి. ఇది కూడా లైట్ కలర్ లో వస్తాయన్నమాట అండి స్టోన్స్ కూడాని. ఇదైతే 28 సైజ్ మాట అండి. ఇది 28 సైజ్. ఇది కూడా చాలా బాగుంది. అలా ప్లెయిన్ వచ్చాయి, ప్లస్ ఇలాగా మనకి స్టోన్స్ కూడా వచ్చాయండి. ఇది చూసారండి, ఇది యాంటిక్ మాట. సిల్వర్ లోనే యాంటిక్ వచ్చింది. ఇది మోడల్ చిన్నగా వంకీలా వచ్చి చాలా బాగుందండి. ఇది కూడా ఎనామిల్ వచ్చింది అనమాట. మోడల్ అయితే మాత్రం చాలా బాగుంది, డిజైన్ అదిని చాలా బాగున్నాయండి. చూస్తుంటే ఇంకా అలా చూడాలనిపిస్తుంది అన్నమాట అండి. చాలా బాగున్నాయి మోడల్స్ అయితే, కలెక్షన్ అయితే చాలా బాగుందండి గాజులది. చూసారండి, ఇది యాంటిక్ మాట. మొత్తం అంతా కూడా చిన్న చిన్నగా ఫ్లవర్స్ ఇచ్చి డిజైన్ ఇస్తాడు మాట అండి మొత్తం. ఇదిగోండి చూడండి, వన్ చూపిస్తున్నాను. అంటే మోడల్ నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నానండి, అన్ని చూపించట్లేదు. చూసారా, అదిగో చిన్న గ్యాప్ కూడా ఇచ్చాడండి. ఇలాగా మనకి ఎనామిల్ దగ్గర గ్యాప్ ఉంది చిన్నది, మనకి ఎనామిల్ ఇచ్చాడనమాట. అలా అయితే బాగుంటాయండి బ్యాంగిల్స్ కి. చిన్న మనకి గ్యాప్ వస్తే అందంగా ఉంటాయి మాట అండి. చాలా బాగుంటాయి, వేసుకుంటే కూడా చాలా నీట్ గా ఉన్నాయండి. నేను వేసుకుని కూడా అన్ని చూసాను, చాలా మోడల్ అయితే వచ్చాయన్నమాట. ఇది చూసారండి, ఇది కూడా చిన్నగా మనకి యాంటిక్ వచ్చింది. ఇలా లీవ్స్ కి యాంటిక్ వచ్చిందన్నమాట. పక్కన స్టోన్ వచ్చింది. గాజు మీద ఇలా ఒక లీఫ్ మోడల్ కింద ఇచ్చి పక్కనేమో స్టోన్ ఇచ్చాడు. ఈ మోడల్ కూడా బాగుంది. ఇదైతే 210 మాట అండి. ఇది బాగా పెద్ద సైజు. సైజులు అన్ని కూడా ఉన్నాయన్నమాట. మోడల్కి వచ్చి నేను ఒక్కొక్కటి చూపిస్తున్నాను. ఇది చూసారండి, ఇదైతే చాలా బాగుందండి మోడల్ అయితేని. ఇది వచ్చి మనకి సిల్వర్ గోల్డ్ కోటింగ్ కలిపి వస్తుంది అనమాట. చాలా బాగుంటది, సన్నగా ఉంటాయి, మరి హెవీగా ఏమి ఉండవు.
సింగిల్ సింగిల్ వేసుకోవచ్చు మాట అండి చేతికి. లేదు అంటే మనం మధ్యలో ఏమన్నా వేరే బ్యాంగిల్స్ వేసుకుని సైడ్ కూడా వేసుకోవచ్చు. సైడ్ బ్యాంగిల్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు మాట అండి. ఇదిగోండి, బాగున్నాయి కదండి మోడల్స్ అయితే చాలా బాగున్నాయండి. అలాగే మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే మన షాప్ అడ్రస్ చెప్తున్నానండి మీకు నేను. కాకినాడ దేవాలయం వీధి, ఖజానా జ్యువెలరీ పక్క సందులో ఉంటదండి మనది. కనకదుర్గ సిల్వర్ షాప్ అని చెప్పేసి హోల్సేల్ షాపు పక్క సందులో ఉంటది అండి. ఖజానా పార్కింగ్ ప్లేస్ పక్క సందులో ఉంటది. కాకినాడ దేవాలయం వీధి అండి. ఎవరైనా మనకు దగ్గరగా ఉన్నవారైతే మన షాప్కి వచ్చి మీరు కలెక్షన్ అంతా చూడొచ్చు. చాలా మోడల్స్ అయితే మన దగ్గర ఉంటాయండి. చూసారండి, ఇది మోడల్ చూడండి, చూస్తుంటే తీసుకోవాలంతలా అనిపిస్తుందండి. ఎందుకంటే అంత చక్కగా ఉంటాయన్నమాట. ఇది కూడా మనకి ప్లెయిన్ మోడలే. ఒకవైపునంతా కూడా ఇలా చిన్న గ్యాప్ ఇచ్చి ఆర్టిన్ షేప్ లో చిన్న చిన్నగా ఇచ్చాడు అండి. స్టోన్ ఇచ్చాడు. తర్వాత ఒకవైపునేమో సీజెడ్స్ వచ్చి చిన్న చిన్న సీజెడ్స్ వచ్చి ఇలాగా మొత్తం అంతా కూడా దగ్గరగా ఉన్నాయన్నమాట అండి. ఈ మోడల్ కూడా చాలా బాగుంది. సింగిల్ గా ఒక్కొక్క బ్యాంగిల్ వేసుకుంటే మనం డ్రెస్ మీదకైనా కూడా చాలా బాగుంటది. శారీస్ మీద కూడా బాగానే ఉంటదండి. ఫ్యాన్సీ శారీస్ అవి వేసుకున్నప్పుడు ఈ బ్యాంగిల్ అయితే బాగా సెట్ అవుతాయన్నమాట. గిఫ్ట్ కూడా ఇవ్వచ్చండి ఎవరికైనా. మనం ఎప్పుడు రొటీన్ గా పట్టీలు అలాంటివే కాకుండా ఇలా సిల్వర్ లో మనం బ్యాంగిల్స్ కూడా ఇవ్వచ్చు మాట అండి. ఎప్పుడు పట్టీలు ఇస్తే రొటీన్ కదండి. ఇలా బ్యాంగిల్స్ అనుకోండి గుర్తుగా ఉంటాయి. ఎప్పుడు కూడా పట్టీలు ఉన్నట్టుగానే చేతులు ఉంటాయి కాబట్టి గుర్తుగా ఉంటాయి అన్నమాట అండి. ఇలా బ్యాంగిల్స్ కూడా మనం గిఫ్ట్ కి అయితే ఇవ్వచ్చు. మీకు వెయిట్ రేటు కూడా మీకు చెప్తానన్నాను కదండి. ఇవన్నీ కూడా మనకి 3000 నుంచి స్టార్టింగ్ అండి. 3000, 3500, 4, 4500, అలాగా 4800 వరకు కూడా ఇది మనకైతే ఉన్నాయన్నమాట అండి. మొత్తం అన్ని కూడా ఏంటంటే మనకి 3000 నుంచి అయితే స్టార్ట్ అయినాయన్నమాట. ఇవి ఒక్కొక్కటి సైజుని బట్టి వెయిట్ని బట్టి ఉన్నాయన్నమాట అండి అన్ని కూడా మనకి. ఇది చూడండి, ఈ మోడల్ అయితే చాలా బాగుందండి. ఈ మోడల్ నేను ఇంకా చూడగానే నేనే తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది ఇది ఈ మోడల్ అయితేని. చూసారా, సేమ్ ఇంకా మనకి గోల్డ్ కి ఎలాగైతే వస్తుందో సేమ్ మోడల్ మాట అండి. అది చూసి అంటే గోల్డ్ చేసిన వర్కర్సే మనకి సిల్వర్ కూడా చేస్తారన్నమాట అండి. అందుకే మోడల్స్ మనకి సేమ్ ఇంకా గోల్డ్ లాగే వచ్చేస్తాయన్నమాట అండి. ఇట్టు గోల్డ్ లానే ఉంటది ఇంకా సేమ్. ఇదిగోండి చూడండి, లత వచ్చి చిన్న మ్యాంగో మోడల్ వచ్చింది అనమాట అండి. వచ్చి మనకి ఫుల్ గా రెండు వైపులన అయితే గోల్డ్ కోటింగ్, మధ్యలో సిల్వర్ వచ్చిందన్నమాట. ఇది వచ్చి మనకి 26 అండి. ఇది సైజు 26 సైజ్ ఇది. ఇది వచ్చి 45 పడుతుంది అన్నమాట అండి. ఇదిగోండి, నేను చేతికి వేసుకుని అయితే మీకు చూపించాను చూసారా. చేతికి వేసుకుంటే ఎంత చక్కగా ఉందో చూడండి. అసలు మన గోల్డ్ కి ఏ మాత్రం కూడా తీసిపోదండి. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ కొనుక్కునే అంత ఇది కూడా లేదండి. ఎందుకంటే గోల్డ్ చాలా రేట్ అయిపోయింది కదండి. దానికోసమని చెప్తున్నాను నేను. ఇదైతే మనకి 48 పడుతుంది అన్నమాట అండి. 4800 పడుతుంది.
చాలా బాగుందండి మోడల్ అయితేని. ఇదిగోండి మళ్ళీ చూపిస్తున్నాను చూసారా, నాకు వదలాలనిపించట్లేదు, ఇది అంత చక్కగా ఉందన్నమాట అండి. చిన్న మ్యాంగో డిజైన్ కూడా మనకి చక్కగా ఇచ్చాడన్నమాట అండి దానికి. ఇది చూసారా, ఇది ఒక మోడల్. మీకు ఇందాక చూపించిన మోడల్ వేరు, ఇది వేరు, అది ఇది అని ఒకటి అనుకుంటారు, ఆ మోడల్ వేరండి. ఇది ఏంటంటే సీజెడ్స్ వచ్చి స్టోన్స్ అయితే రెండు ఇచ్చాడనమాట. ప్లెయిన్ మధ్యలో అంతా కూడా చిన్నగా మనకి కనిపించినట్టుగా సీజెడ్స్ ఉంటాయి, వైట్ స్టోన్స్ ఉంటాయి. పక్కనేమో కొంచెం పెద్దగా మనకి స్టోన్స్ ఇచ్చాడనమాట. బాగుంటది ఈ మోడల్ కూడా, చాలా మోడల్ చాలా అయితే బాగుంటది. ఇది కూడా మన పిల్లలకు కూడా వేసుకోవచ్చు మాట అండి. నేను ఇప్పుడు చూపించింది అయితే 2-4 మాట అండి. ఇది చూసారండి, చిన్న మామూలుగా చంటి పాప మాట, చిన్న పిల్లలకి ఇవైతే చాలా బాగున్నాయి క్యూట్ గాని. నేనైతే పిల్లలది ఒకటే తీసుకున్నాను, ఇంక పెద్దవాళ్ళే చూపించానని చెప్పేసి పిల్లలు అయితే తీసుకోలేదు ఎక్కువ. ఇది ఒకటి మాత్రం మీకు శాంపిల్ అన్నట్టుగా చూపిస్తున్నాను అనమాట అండి. ఇదైతే ఎంతో పడదు, ఇది 1800 అలా పడుతుందండి. ఇది వెయిట్, దీని ప్రైస్ వచ్చి 1800 1850 అలా పడుతుంది అనమాట. మోడల్స్ అయితే బాగున్నాయి కదండి. మీకు ఏ మోడల్ నచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఏదన్నా ఐటమ్ చూడాలంటే నాకు కామెంట్ చేసినట్లయితే నేను తప్పకుండా మీకు వీడియో చేసి చూపిస్తానండి. ఇది చూసారా, ఇది ఒక మోడల్. మొత్తం అంతా కూడా ఒక పక్కన అయితే మొత్తం ఫుల్ గా డిజైన్ ఇచ్చాడు, ఒక పక్కన అయితే కటింగ్ ఇచ్చాడు అనమాట. మనకి ఫ్లవర్ వచ్చి కటింగ్ వచ్చింది. ఈ మోడల్ కూడా బాగుందండి. ఈ రెండు అయితే చాలా చక్కగా ఉన్నాయన్నమాట మోడల్స్. మొత్తం బ్యాంగిల్స్ అన్నిటిలో కూడా ఈ రెండు చాలా బాగున్నాయి, నాకు నచ్చాయండి ఈ రెండు కూడాని, చాలా బాగున్నాయి కదండి. ఇదిగో చూడండి, ఎలా ఫ్యాన్సీ శారీ మీద కానీ పట్టు శారీ మీదకి, డ్రెస్ మీద, దేని మీదకైనా కూడా మ్యాచ్ అవుతుంది అనమాట. చక్కగా మనం ఒక్కొక్కటి బ్యాంగిల్ వేసేసుకోవచ్చు, లేదంటే రెండు వేసుకుని వాచ్ పెట్టుకున్నా కూడా బాగానే ఉంటాయి. ఇదిగోండి మూడు అయితే మీకు నేను చూపిస్తున్నాను దగ్గర పెట్టి. బాగున్నాయి కదండి అన్ని కూడా చక్కగానే. మీకు ఏదన్నా కావాలంటే వెంటనే నాకు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ చేయండి. నేను స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను మీకు. మన వాట్సాప్ నెంబర్ అయితే స్క్రీన్ మీద వస్తుంది, దానికి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు ఎంత పడుతుంది ఏంటి, ఎలా ఆర్డర్ పెట్టుకోవాలన్నది కూడా నేను మీకు వివరంగా అయితే నేను చెప్తానండి. బ్యాంగిల్స్ నచ్చాయి కదండి. మన వీడియో మీకు నచ్చిందా అండి? మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దండి. వీడియో చూసినట్లయితే మీరు లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో అన్నది వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది అన్నమాట. వేరే వాళ్ళు కూడా చూడడానికి మనకి వీలుగా ఉంటది. దానికోసమని లైక్ చేయమని చెప్తుంది అనమాట. లైక్ చేయడం మర్చిపోద్దండి. ఓకే అండి, ఉంటానండి.